అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. చూద్దాం. దీన్ని కట్ చేయడమే నాకు పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది. ఎందుకంటే దీని షెల్ చాలా అంటే చాలా గట్టిగా ఉంది. అంత ఈజీ అయితే కాదు దీన్ని కట్ చేయడం. చాలా చిన్నది తీసుకొచ్చాము, కానీ అయినా చాలా గట్టిగా ఉంది. లేతగా అయితే ఏమీ లేదు, కొంచెం పచ్చిగానే ఉంది. ఇంకా దీన్ని మొత్తం లోపల ఉన్న సీడ్స్ మీకు తెలుసు కదా, పంకిన్ సీడ్స్ చాలా మంచి ఇవి తింటే. నేను ఇవి ఎండబెట్టి చూపిస్తాను డ్రై అయిన తర్వాత ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా. ఇక్కడ నేను హాఫ్ మాత్రమే కుక్ చేస్తున్నాను. ఆ హాఫ్ అయితే ఏదైనా స్వీట్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఆ స్వీట్ చేసినప్పుడు నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందు పైన అయితే షెల్ అంతా తీసేసాను. చాలా గట్టిగా అయితే ఉంది దీని షెల్ అంతా కూడా. కట్ చేయడం కూడా చాలా కష్టమే అయింది నాకు. చాలా గట్టిగా ఉంది అసలు ఇది. కాకపోతే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోయింది. కుక్ అవడం మాత్రం చాలా మెత్తగా అయిపోయింది. ఒక టూ త్రీ మినిట్స్లోనే కుక్ అయిపోయింది. దీని ప్రాసెస్ కట్ చేయడమే పెద్ద ప్రాసెస్. కర్రీ వండడం అయితే చాలా ఈజీ. నేను ఈ సైజులో అయితే ముక్కలన్నీ కట్ చేసుకొని వాటర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మన పంకిన్ ముక్కలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే మగ్గిని కొంచెం. మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు కూడా వేసేసి కొంచెం సేపు కలిపేసిన తర్వాత రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకున్నాను. కారం కూడా వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయిన కారం కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటామే అనమాట. ఇది కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకోండి. చిక్కటి చింతపండు పులుసు అయితే వేసుకోండి, బాగుంటుంది దీంట్లో. ఇంకా ఫైనల్గా దింపే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే చిన్న బెల్లం ముక్కేసుకోండి. వేసుకోవాలంటే టేస్ట్ బాగుంటుందంట. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.